నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వి జీవాలు, మీరు ఎక్కడో డిస్కవరీ ఛానల్లో చూసినట్లుంటున్నారు కదా, కావండి ఇవి మిడతల దండు అంటారు. మీకు ఐడియా ఉంటుంది, చాలా సినిమాల్లో కూడా చూసుంటారు. పల్లెటూరులో అయితే మన పంట పొలాలని మొత్తం జురుకుంటాయి అన్నమాట. ఆరుగాలం పండించిన రైతుని కకావికలం చేసేవి ఇవే అన్నమాట. చూసారా ఎంత పచ్చగా ఉన్న ఇది యాక్చువల్గా ఇది జిల్లేడాకు. జిల్లేడాకు అంటే చూడండి, దీంట్లో మనం గిల్లితే పాలు కింద వస్తూ ఉంటాయి, మీకు గమనించి ఉంటారు. యాక్చువల్గా ఇది చాలా విషపూరితం అంటారు. అయినప్పటికీ ఈ మిడతల దండు చూడండి, ప్రతి ఆకుకి ఎన్ని పట్టు ఉన్నాయో, ఎంత భయంకరంగా ఉంది చూసారు. ఇది అసలు ముట్టుకుంటే నాకే భయ భయం వేస్తుంది, అంత భయంకరంగా ఉంది. ఇటువంటి మిడతల గండు నిజంగా రైతుల యొక్క పొలాలని ఆశ్రయిస్తే ఇంకేముందండి, మొత్తం పొట్ట మీదకి వచ్చిన ప్రతి పైరు, అది చెరుకైనా వరైనా ఏదైనా సరే సర్వనాశనం అవ్వాల్సిందే. చూడండి ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి. ఇటువంటి వాటిని నిర్మూలించాలంటే కనుక సరికొత్త విభిన్న రీతుల్లో పెస్టిసైడ్స్ కనిపెట్టాలి రై మనకి శాస్త్రవేత్తలు. వాటన్నిటినీ దాటుకొని బతికినట్టున్నాయి, అందుకని ఎంత ఘోరంగా బలిష్టంగా బతికాయి. కానీ ఇటువంటి వంగడాలను అంటే ఎంత ఆధునిక వంగడాలను, అధునాతన వంగడాలని, ఇటువంటి పురుగుల నుండి రక్షించే వంగడాలను మనం సృష్టించినా ఈ వీటికి ఉండే పవర్ అయితే ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. చూడండి చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. శాస్త్రవేత్తలు ఇకనైనా ఇంకా మంచి మంచి పెస్టిసైడ్స్ కనుక్కొని రైతులకి అండగా ఉంటారని కోరుకుందాం. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.